ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, శ్రీ లలితా త్రిపుర సుందరి నమః. లలితా సహస్రనామ లేఖన మహాయజ్ఞం ఇది అవధూత దత్తపీఠం వాళ్ళు నిర్వహిస్తున్నారు. అయితే ఈ బుక్స్ అనేవి మనం రాగా రాగిని ఆన్లైన్ స్టోర్లో పర్చేస్ చేసుకోవచ్చు. నేను ఈ బుక్స్ గురించి ఆల్రెడీ ఒక వీడియోని పోస్ట్ చేశాను అనమాట ప్రీవియస్గా. కొత్తగా చూసే వాళ్ళకి యూజ్ అవుతుందని మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మనం బుక్ అంతా రాయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న అడ్రస్కి వాళ్ళకి కొరియర్ చేయాల్సి ఉంటుంది. పైన ఉన్న నెంబర్కి మనం కాల్ చేసినా మెసేజ్ చేసినా వాళ్ళు రిప్లై ఇస్తారు. ఇక్కడ మన డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసేసి వాళ్ళకి కొరియర్ చేయాలి. ఇదంతా కూడా లలితా సహస్రనామం ఎలా ఉద్భవించిందనే దాని గురించి ఉంటుంది. మనం లలితా పారాయణ స్టార్ట్ చేసే ముందు ధ్యాన శ్లోకాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. ఇదంతా చదివిన తర్వాత మనము లలితా సహస్రనామాన్ని రాయడం స్టార్ట్ చేయాలి. అయితే ఈ రాయడం అనేది ఎంత యూస్ఫుల్ అనేది మనము గమనించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా లలితా సహస్రనామ పారాయణ చేస్తూనే ఉన్నాము. ఫ్రైడేస్ చేసుకుంటాం, ట్యూస్డేస్ చేసుకుంటాము, ఇలా నవరాత్రులు ఏవైనా ఉన్నాయంటే డైలీ పారాయణం చేస్తుంటాం. కానీ మనం పారాయణ చేసే దాంట్లో ఎంతవరకు కరెక్ట్గా పారాయణం చేస్తున్నాం అంటే మనం ఎంతవరకు కరెక్ట్గా ఆ వర్డ్స్ని పలుకుతున్నాము అనేది మనకి ఇది రాయడం ద్వారా మనకు అర్థమవుతుంది అనమాట. మనం ఒక్కొక్క వర్డ్ చదువుతూ దాన్ని కింద రాస్తూ ఉంటే ఆ వర్డ్ గురించి మనకు అర్థమవుతుంది, దాన్ని ఎలా స్పష్టంగా పలకాలనేది కూడా మనకు తెలుస్తుంది. అలాగే ఒకవేళ మనము ఈ శ్లోకంలో కొంచెం తప్పు చదివినా, ఒక్క వర్డ్ తప్పు చదివినా కానీ ఆ శ్లోకం యొక్క అర్థం అనేది మొత్తం మారిపోతుంది. అలాంటి ఉచ్చారణ దోషాలు ఏవీ లేకుండా సహస్రనామం అంతా కూడా నీట్గా క్లియర్గా చదవాలి అని ఉద్దేశంతో ఈ బుక్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగిందండి. చాలా యూజ్ అవుతాయి. ఒక్కరి అంటే ఒకవేళ ఇప్పటిదాకా మనం ఏదైనా వర్డ్ని తప్పుగా ప్రొనౌన్స్ చేసినా ఇలా రాసి చదవడం ద్వారా మనం ఆ వర్డ్ని కరెక్ట్ చేసుకుంటాం. నెక్స్ట్ టైం పారాయణ చేసేటప్పుడు అది మనకి గుర్తుకొచ్చేస్తుంది, మనం ఈ వర్డ్ ఇలా అంటున్నాము అని. సో ఆ రకంగా మనకి చాలా యూజ్ అవుతుంది. అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నాను, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు కదా అందుకని. అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.